అయ్యా, జన్మ జన్మల బంధం ఈశ్వరుడు, నా శ్వాసంతా ఈశ్వరుడు, నా సర్వస్వం ఈశ్వరుడు. ఆ పరమేశ్వరుడు యొక్క కోటి శివలింగాలను ప్రతిష్ఠ చేసి మొత్తం ప్రజలకి నీరు అందజేసి వాళ్ళ చేత ఈశ్వరుడికి అభిషేకం చేయించడం అది అద్భుతం, అదృష్టం. అంతేకాదు, ఈశ్వరుడు విశాఖపట్నం ప్రజల్ని కాపాడుతాడు. ఆనాడు మహాయోగి చెప్పాడు 40 ఏళ్ళ కింద, ఈ కుంభాభిషేకం చేస్తే ఈశ్వరుడు ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడుతాడు, అది రుజువైంది. ఈరోజు విశాఖ ప్రజలకి ఏ తుఫాన్లు వచ్చినా కూడా ఏ ప్రమాదం లేదు. ఏది ఏమైనా 40 సంవత్సరాలు ఏకధాటిగా నా సొంత ఖర్చుతో నేను స్వయంగా దగ్గర ఉండి ప్రజల చేత నీరు అవన్నీ ఏర్పాటు చేసి అభిషేకం చేయించడం అనేది ఈశ్వర శక్తి అని చెప్పగలను. ఈ సంవత్సరం కూడా మళ్ళీ అదే రకంగా కోటి శివలింగాలను ప్రతిష్ఠ చేసి శివభక్తుడు మనవడు బాబీ, మా బివి రాము దీనికి ఉత్సవానికి సెక్రటరీ కన్వీనరు, వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాట్లు అద్భుతం, అమోఘం. ఏది ఏమైనా ఈ పుణ్యం స్థలం అయిపోయింది. ప్రతి సంవత్సరం తిరునాళ్ళు ప్రజలకు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి భక్తి పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, దేవాలయం కోవిలికి పోతే నువ్వు బయట నిలబడి లోపల అభిషేకం పూజారి చేస్తాడు, నువ్వు నేరుగా చేసే అవకాశం లేదు. ఇక్కడ నేను నేరుగా అవకాశం ఇచ్చాను, ప్రతి వాళ్ళకి నీరు ఏర్పాటు చేశాను. దీనికి కారణం నా తండ్రి, నా పరమాత్మ, నా ఈశ్వరుడు, నా శ్వాసలో ఈశ్వరుడు, జన్మ జన్మలకి ఈశ్వరుడు, నా సర్వస్వం ఈశ్వరుడు, ఆ పరమేశ్వరుడు యొక్క శక్తితో చేస్తున్నాను.
సంవత్సరాలుగా ఈ కుంభాభిషేకం ఏర్పాట్లు జరుగుతున్నాయి.
తన్నా లక్ష్మీ ప్రచోదయాత్.
దీని మీద ఈసారి వచ్చినప్పుడు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఈసారి కిందటిసారి కన్నా ఈసారి భారీ ఏర్పాట్లన్నీ జరిగినాయండి. మొత్తం ఇప్పుడు ఇది 41వ మహాకుంభాభిషేకం. మొత్తం టోటల్ మొత్తం ఈసారి అంతా కూడా గ్రాండ్ గా సెలబ్రేషన్ జరుగుతుంది కుంభాభిషేకంలో.
విశాఖ ప్రజల ఆశాజ్యోతి డాక్టర్ టి సుబ్బరామిరెడ్డి గారు
అదండి
ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు?
ఏర్పాట్లు చాలా భారీ ఎత్తున చేస్తున్నామండి. మొత్తం అంతా కూడా కిందటిసారి మీద ఈసారి అయితే భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి.
కళా పోషకులు, విద్యాదాత, అపర భగీరథుడు,
ఈ కుంభాభిషేకానికి ఎంతమంది భక్తులు రావచ్చని అభిప్రాయం?
భక్తులు అయితే చాలా భారీ ఎత్తున మొత్తం వస్తున్నారు సార్.
ఆధ్యాత్మికవేత్త, ఆరోగ్య ప్రదాత, అపర శివభక్తులు, మృదు స్వభావి మన డాక్టర్ టి సుబ్బరామిరెడ్డి గారు.
టోటల్ అందరూ కూడా మధ్యాహ్నం వరకు ఈ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈవినింగ్ అయితే సాయంత్రం భారీ మీటింగ్ అనేది ఉండడం జరుగుతుంది.
సాయంత్రం ఏర్పాట్లు ఏం జరుగుతున్నాయి?
పేదల పాలిట పెన్నిధి,
సాయంత్రం ఇక్కడ మీటింగ్ కార్యక్రమం అనేది ఒకటి పెట్టడం జరిగిందండి.
మీటింగ్ అంటే
బడుగు వర్గాల ఆశా జ్యోతి, అట్టడుగు వర్గాల ఆశాకిరణం డాక్టర్ టి సుబ్బరామిరెడ్డి గారు.
అదే దీని మీద ఈ శివుడు దీని మీదే కార్యక్రమం అనేది ప్రోగ్రామ్ అనేది జరుగుతుందండి ఎవ్రీ ఇయర్ కూడా. అదే.
సుమారు
ప్రోగ్రాం మీద మీకు అభిప్రాయం ఏంటి?
చాలా బాగా చేస్తారు, నీట్ గా ఉంది. తర్వాత మేము డాబాగడ్డ నుంచి వచ్చాము, ప్రత్యేకంగా ఈ పూజ కోసం వచ్చాము. దానివల్ల మాకు చాలా ఇదిగా ఉంది. దర్శనం చేసుకున్నాం, అన్ని బాగా జరుగుతున్నాయి.
అభిషేకం అయిందా?
అభిషేకం అయిపోయింది,
బాగా దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నాం, దర్శనం చేసుకున్నాం. నాకు 45 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను ఈ పూజ. చాలా గ్రాండ్ గా చేస్తున్నారు, చాలా బాగుంది. సుబ్బరామరెడ్డి గారు కూడా చాలా హ్యాపీగా పూజలన్నీ కరెక్ట్ గా చేస్తున్నారు.